Hello everyone, welcome back to my channel Maneesha ideas and vlogs. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈరోజు వీడియోలో అయితే మనము కొన్ని కొన్ని tips ఫాలో అయితే మనము స్ట్రీట్ స్టైల్ పకోడీని ఇంట్లోనే ఇంకా టేస్టీగా చేసుకోవచ్చు.
ఫస్ట్
అయితే ఆనియన్స్ తీసుకోవాలి. నేను ఇక్కడ ఫోర్ ఆనియన్స్ వరకు తీసుకొని చాలా సన్నగా తరిగి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనము వేరుశెనగ గింజలు తీసుకొని కొంచెం నూనెలో లైట్గా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలానే ఆనియన్స్లో కొంచెం సాల్ట్, కరివేపాకు, కొంచెం ధనియాల పౌడరు, ఇంకా కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం ప్లేస్లో మనము మిర్చి అయినా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. ఏదైనా కారం లేదా మిర్చి యాడ్ చేసేసుకొని ఇవన్నీ కూడా ఉల్లిపాయలకు పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న వేరుశెనగ గింజలు, దీనితో పాటు శనగపిండి వేసుకోవాలి. మనం తీసుకునే ఉల్లిపాయలను బట్టి మనము శనగపిండి యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న ఉల్లిపాయలకి నేను పావు కిలో వరకు అయితే శనగపిండి యాడ్ చేసేసుకొని త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకున్నాను. ఇంకా మీకు కావాలంటే కొంచెం బేకింగ్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మేమైతే బేకింగ్ పౌడర్ యాడ్ చేయట్లేదు. ఈ పిండి మొత్తం కూడా ఆనియన్స్ బాగా పట్టేటట్లు కలుపుకొని అందులో గోరువెచ్చని ఆయిల్ వేసేసుకొని మొత్తం కూడా ఆనియన్స్ కలిపేటట్లుగా కలుపుకోవాలి. ఇంకా కావాలంటే కొంచెం కొంచెం వాటర్ వేసుకొని గట్టిగా కలుపుకోవాలి. అప్పుడే మనకి pakodi అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ తర్వాత బాగా కాగిన నూనెలో మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని మొత్తం కూడా పకోడీలాగా వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని pakodi మొత్తం కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. మనకి pakodi ఎక్కువ కలర్ వచ్చినా కూడా మనకి ఆనియన్స్ మాడిపోతాయి, అప్పుడు టేస్ట్ వేరైపోతుంది. లైట్ బ్రౌన్ కలర్ రాగానే తీసి పెట్టేసుకోండి. ఇదే ప్రాసెస్లో మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని మొత్తం కూడా పకోడీలా వేసుకుంటే మనకి tasty tasty street style pakodi అయితే రెడీ అయిపోతుంది. ఇంకా pakodi మొత్తం కూడా వేయడం అయిపోయిన తర్వాత అందులో ఇంకా ఎక్స్ట్రాగా కరివేపాకు, పచ్చిమిర్చి ఫ్రై చేసుకొని ఈ పకోడీలో నంచుకుంటూ తింటే ఇంకా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఈ ప్రాసెస్లో pakodi ట్రై చేశారా? లేదా లేదు అంటే ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉంది అనేది కమెంట్లో మెన్షన్ చేయండి.
లే.
అంతే వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Take care.